నమస్తే భగవన్ దేవదత్తాత్రేయ జగత్ప్రభో సర్వబాధా ప్రశమనం కురు శాంతిం ప్రయచ్చ మే. నేటి కాలమాన విశేషాలను గమనిద్దాం. స్వస్తి శ్రీ చాంద్రమాన కరణామ సంవత్సరం ఉత్తరాయణం, కొన్ని పంచాంగాల్లో దక్షిణాయనం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, గురువారం. సూర్యోదయం 6:48, సూర్యాస్తమయం 5:46. తిథి పంచమి రాత్రి 7:30 వరకు. నక్షత్రం శతభిషం పూర్తిగా ఉంది. varjam మధ్యాహ్నం 2:10 నుంచి 3:52 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:27 నుంచి 11:11 వరకు. అమృతకాలం రాత్రి 12:20 నుంచి 2:02 వరకు. rahukalam గురువారం కాబట్టి మధ్యాహ్నం 1:30 నుంచి 3 గంటల వరకు. నేటి విశేషం ధనుర్మాసంలో 14వ రోజు. ఈ 14వ రోజు ఉండేటువంటి ఆ వర్ణనలో గోదాదేవి స్తోత్రం చేస్తూ ఉంది. గోపికలను నిద్రలేపే విధానాన్ని వర్ణిస్తూ ఉందన్నమాట. మీ ఇంటి పెరట్లోని తోటలో బావిలో ఎర్ర తామరలు విచ్చి ఉన్నాయి. నల్ల కలువలు ముకుళించుకుని ఉన్నాయి. ఎర్రని జేగుర్రాళ్ల పొడితో రంగులు అద్దబడిన కాషాయ వస్త్రాన్ని ధరించి తెల్లని పలువరసగల సన్యాసులు తమ దేవాలయములకు కుంచకోల పట్టుకుని ఆరాధనకే వెడుతూ ఉన్నారు. మమ్మల్ని ముందుగా లేపెదనని మాట ఇచ్చిన పరిపూర్ణురాలా, నువ్వు మమ్మల్ని లేపలేదు, కానీ మేమంతా లేపుతున్నాను నిన్ను. లేచి వచ్చి మా కొరత తీర్పు. సిగ్గులేనిదానా, మాట నేర్పుగలదానా, లే. సిగ్గు లేకపోవడం ఏమిటి అంటే లేపుతానని మాట ఇచ్చి నువ్వు లేపకుండా ఇంకా నిద్రవుతున్నావు అని చెప్పి. ఆ విధంగా లే. శంఖచక్రాలను ధరించినటువంటి విశాల బాహువులు కలిగిన ఆ పుండరీకాక్షుణ్ణి కీర్తించటానికి, పూజించటానికి రా అని పిలుస్తోంది. ఇక్కడ మనం గమనించాల్సింది ఏమిటి అంటే, సాముదాయికమైనటువంటి ఈ పూజా విధానము తమతో పాటు తమ చుట్టూ ఉండేటువంటి వాతావరణాలంతటినీ కూడా భక్తిపూర్ణముగా చేయటానికి ఉపకరించే ప్రధానమైన ప్రక్రియ నేటి ఆణిముత్యం. అదృష్టం ఏ మనిషిని మేధావిని చేయదు.